ఉన్నటువంటి భూత పురాణం, మీ పార్టీలో ఉన్నటువంటి యధవల గురించి కూడా మీరు మాట్లాడితే మంచిదని నేను కోరుతా ఉన్నా.
రామారావు గారు ఒక మాట. రామారావు గారు,
నేనేం సమర్థించట్లేదు ఎవరిని కూడా.
Right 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 రైట్ అడుసుమిల్లి గారు చెప్పండి.
ఇప్పుడు రామారావు గారికి యువకుడు, చాలా భవిష్యత్తు ఉంది ఆయనకి. నేను ఒక విశ్లేషకుడు, ఈ సగటు పౌరుడిగా నేనేం చెప్పానంటే, ఆంధ్రప్రదేశ్లో గతంలో జరిగిన దుర్మార్గాలు, అరాచకం, వాళ్ళ భాష గురించి మాట్లాడాను. అలాగే TDP లేకపోతే కూటమిలో ఎవరన్నా మాట్లాడితే కూడా అలాగే మాట్లాడతాం, ఖచ్చితంగా విమర్శిస్తాం. చంద్రబాబు నాయుడు గారిని కూడా విమర్శిస్తున్నాం మేము. ఎందుకంటే ఈ బందిపోటు దొంగలను ఎందుకు వదిలేసేవయ్యా అని అడుగుతున్నాం మేము. అంటే YCP వాళ్ళు వాళ్ళ మీద వేసుకోకూడదు, ఎవడు వాళ్ళ పార్టీలు తప్పు చేస్తే కూడా ఎందుకు వదిలేసేవని అడుగుతాం మేము. ఇక్కడ నేను పెద్దిరెడ్డి దొంగ అన్నాను నేను, నువ్వు అది కాదని చెప్పాలి, కానీ నువ్వు నన్ను దొంగ అంటే మీరు భవిష్యత్తులో పైకి రావాలి.
నేను దొంగలు లేదండి, మీరు ఇక్కడ భాష మార్చారు.
మీరు పెద్దిరెడ్డిని మీరు
సరే
పెద్దిరెడ్డి గారు మీరు అన్నది శ్రీనివాసరావు గారు ఒక్క నిమిషం, మీరు బందిపోటు
వెనకేసుకు రాకూడదు, ఎందుకంటే అది ఏదన్నా ఉంటే విచారణ చేయించాలి, ప్రభుత్వం బాధ్యత అది.
చంద్ర గారు,
అన్నారు, దొంగలు లేదు, ఇక్కడ మళ్ళీ మారుస్తున్నారు మీరు మారుడు.
మీరు అనకూడదు నన్ను అనొచ్చు, మీరు ఆ మాట మీరు అనకూడదు, ప్రభుత్వం విచారణ చేయించాలని అనాలి.
మీరు ఉపసంహరించుకోవాలి ఇది. మిమ్మల్ని దొంగ నేను, మీరు ప్రజాస్వామ్యానికి మీలాంటి వాళ్ళు ఉన్నటువంటి బందిపోట్లుగా చేస్తున్నారు అని చెప్తున్నాను.
ఇప్పుడు మీకు తెలుగుదేశం పార్టీ అన్నా Janasena పార్టీ ఓ మాట చెప్పాడు పవన్ కళ్యాణ్కి, మీ చిన్న పార్టీ అంటే తక్కువ సమయంలో వాళ్ళ అనుభవం తక్కువ ఉన్న పార్టీ ఓ మాట చెప్పాడు ఆ నాయకుడు.
మీరు విశ్లేషణ చేసే దాంట్లో కరెక్ట్గా చేయండి ఆ కంటెంట్. మీరు జగన్ గారు ఎంపీ
ఏం చెప్పాడు
హలో
కాదండి, మీరు ఎట్లా మాట్లాడతారు విశ్లేషకుడుగా?
తెలుసండి, మీరు వినండి ఒకసారి. ఎవరో కూడా అసభ్య భాష మాట్లాడినా
జగన్ గారు ఎంపీ చెప్పమంటారా? 17 మెడికల్ కాలేజీలు స్థాపించారు, 4 పోర్టులను సాధించారు, 10 ఫిషింగ్ హార్బర్లు తెచ్చారు, 6 ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు చేశారు, కరోనాని 2.5 సంవత్సరాలు ఎదుర్కొన్నారు.
చంద్ర గారు,
మీరు జగన్ గారిని ఏం పీకారని విమర్శించారు. ఇది కరెక్ట్ కాదంటున్నాను.
ఏమండి ఒక మాట వినండి, ఏమండి రామారావు గారు, మీరు
ప్రజాస్వామ్య విధానంలో ఇలాంటి వ్యక్తులు
చంద్ర గారు,
దయచేసి
విశ్లేషణ
చంద్ర గారు,
రామారావు గారు
రైట్
పారదర్శకంగా ఉండాలా,
వాలంటరీగా జరిగిన తప్పులు
రైట్ రైట్ వీరబ్రహ్మం
ట్రాన్స్పరెన్సీగా
ఒప్పుకోవాలండి.
7 లక్షల కోట్ల
చెప్పండి
ఇన్ఫాంట్ చేయాలి.
ఎందుకంటే
చెప్పండి.
అప్పు కూడా పెట్టారండి.
చాలా
హలో
7 లక్షల కోట్ల అప్పు
మంది మీ పార్టీలో పెద్ద నాయకులు
హలో
పెట్టారు, అది చెప్పండి.
లేకపోతే కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు మేము పొరపాటు చేసాం, కానీ
యా చెప్పండి చెప్పండి. ఒక నిమిషం ఒక నిమిషం వీరబ్రహ్మం గారు చెప్పండి.
సార్ నమస్కారం. ఇప్పుడు మాట్లాడుతున్నారు రామారావు గారు, చట్టము, రూల్స్, రెగ్యులేషన్స్ అని మాట్లాడుతున్నారు.
సరిగా వీరబ్రహ్మం గారు, వీరబ్రహ్మం గారు వీరబ్రహ్మం గారు కొంచెం వెనక్కి కూర్చోండి, కనిపించడం లేదు.
ఒకటే అడుగుతున్నా,
ఒక్క నిమిషం.
ఇవాళ చంద్రబాబు కేసులు లేవా? చంద్రబాబు మీద కేసులు ఏంది? ఇవాళ ఈడీ కానీ సిబిఐ కేసులు ఇన్ని ఉంటే ఆ ఏ చట్టం ప్రకారం ఒక్కరోజు అటెండ్ కాలేదు? మీరు రామారావు గారు చెప్పండి. మీరు సిగ్గు లేకుండా కోర్టు పోకుండా వీళ్ళని వాళ్ళు మాట్లాడతారు ఏంటండి?
ఏమయ్యా నీకు బుద్ధి ఉందా?
మీరు చంద్రబాబు అంటారు.
శాసనాలు వీరబ్రహ్మం గారు సిగ్గు సిగ్గు అని మాట్లాడుతున్నావు.
వినండి, నేను చెప్పేది వినండి, మీకు ఒక్కళ్ళం కూడా వదిలిపెట్టము.
కోర్టులు చట్ట పరిధిలో తన పని చేసుకుంటాయి. ఈ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మీరు రాజకీయాలు ఎట్లా కొనసాగుతున్నారండి?
వినండి రామారావు గారు, ఇనో ఒక్కళ్ళం కూడా వదిలిపెట్టము.
చట్ట పరిధిలో కోర్టులు తన పరిధిలో తన పని చేసుకుంటే నువ్వు ఎట్లా ప్రశ్నిస్తావు ఆయన కోర్టుకు పోలేదని?
నెక్స్ట్ కొడాలి నాని, రోజా, పేర్ని నాని, వీళ్ళు వరుస క్రమంలో వస్తున్నారు.
కోర్టులు చూసుకుంటాయండి, నువ్వు ఎట్లా మాట్లాడతావు? నీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే ఓ ఇంప్లీడ్ ఒక కేసుల్లో నీ వాదన అక్కడ వినిపించు, ఇక్కడ కాదు నువ్వు మాట్లాడాల్సింది.
వీళ్ళు వందల కోట్ల రూపాయలు ఎందుకు లేట్ చేస్తున్నారు? మేము కూడా గవర్నమెంట్ను అడుగుతున్నాం, ఎందుకు ఇట్టారు దొంగలు?
వీరబ్రహ్మం గారు, మీకు ఇది వేదిక కాదు, మీరు ప్రశ్నించాల్సినటువంటి వేదిక న్యాయస్థానాలను సంప్రదించండి వెళ్ళి.
వినండి, మేము చెప్పేది వినండి. ఇన్ని కేసులు ఉంటే ఎందుకు పోరండి? కోడికత్తి కేసు ఎందుకు పోరండి విజయవాడలో మీ జగన్?
నీకు అసలు బుద్ధి లేదా బాబు?
నువ్వేదో చట్టం, ఈ రూల్స్, ఈ రెగ్యులేషన్స్ మాట్లాడుతున్నావు.
ఇక్కడ కాదు మాట్లాడాల్సినది, న్యాయస్థానానికి వెళ్ళి మాట్లాడే ఇంప్లీడ్ అయ్యి నువ్వెవరో
ఇవన్నీ కాదు, ఒకటే
సమాధానం చెప్పలేదు.
మాట్లాడటానికి?
గుర్తు రామారావు గారు, మిమ్మల్ని కాదు కదా ఎవరు
ఇది పనిషబుల్ అఫెన్స్ అవుతుంది. న్యాయస్థానాలను కూడా మీరు
వీరబ్రహ్మం గారు,
తప్పు చేసినా ఈ ప్రభుత్వం వదిలిపెట్టదు.
నియంత్రించాలనేటువంటి కోరిక ఏంటి? మీ కోరిక ఏంటి?
రేపు జరిగే దాంట్లో నాని ఉన్నాడు, రోజా ఉన్నాడు, పేర్ని నాని ఉన్నాడు.
రాసుకోండి లిస్టు, తర్వాత మీ లిస్టు కూడా వచ్చుద్ది.
వీళ్ళందరినీ వదిలిపెట్టడం వరుస క్రమంలో జరుగుతున్నాయి.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీ ఆలోచన విధానం ఏంటంటే కక్షపూరితంగా ఇది కొనసాగించాలి, యాక్షన్ రియాక్షన్ కావాలనే ఉంది.
దీంట్లో ఒక మహిళా లీడర్ కూడా ఉంది, దాన్ని కూడా ఈ వారంలో జరుగుతుంది. మీరు ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు.
రెడ్ బుక్ అంటున్నారు, రెడ్ ఇంకో బుక్ తయారవుతుంది.
మీరేదో ఎదవరు అంటారు, డిబేట్లో ఎదవరు అంటారు. ఏందండి మీరు ఎదవరు? మీరు ముఖ్యమంత్రి అనుకోండి.
రైట్ వీరబ్రహ్మం గారు స్క్రీన్కి
ఇంకా మీ ముఖ్యమంత్రి, ఈ ముఖ్యమంత్రి వీళ్ళు అరెస్ట్ అయ్యేలోపు జగన్ కూడా జైలు ఖాయం.
కొంచెం వెనక్కి కూర్చి మాట్లాడండి.
వీళ్ళందరూ అరెస్ట్ అయ్యేలోపు జగన్ కూడా జైలు ఖాయమవుతాడు. అది చూసుకోండి ముందు. మమ్మల్ని కాదు విమర్శించాల్సింది.
మీ ఆకాంక్షలు మీ కోరికలు తీరుతాయని భ్రమలు పడద్దు.
ఏమండి ఇదేం మా ఏమండి రోజా గారు మాట్లాడుతున్నారు, వినండి.
ఇక్కడ న్యాయస్థానాలు ఉన్నాయి, ప్రజాస్వామ్య వ్యవస్థ అండి. రేపు భవిష్యత్తులో చూడండి,
కంక్లూడ్ చేయండి, సమయం
రోజా గారు మాట్లాడుతున్నారు,
ఇప్పుడు మీరు
లేదు, కంక్లూడ్ చేయండి.
ఇదేం జబర్దస్త్
చేస్తున్నటువంటి
ఫైనల్గా ఏమంటారు?
సినిమా అనుకున్నారా?
అప్రజాస్వామిక విధానం ఏదైతే అక్రమ కేసులు ఇవన్నీ కూడా కోర్టులు అభిశంసించకపోతే ఛాలెంజ్
జబర్దస్త్ ప్రోగ్రామ్ అనుకున్నారా?
రైట్
చేస్తాను నేను. కోర్టులో మీరు యొక్క ఫెయిల్ కాకపోతే చూడండి, మీరు చేస్తున్నటువంటి విధానాలన్నీ కూడా
ఇవన్నీ మీరు ఎందుకండి, మీరు
రైట్
రామారావు గారికి ఒక
భవిష్యత్తులో
ఎందుకు
చిన్న హితవు చెప్పాలండి
సమయం
కోర్టులు మీకు
నేను.
లేదండి, సమయం లేదు.
ముఖ్యమంత్రి
అభిశంసించకపోతే చూడండి.
ఫైనల్గా
అనండి రామారావు, మీరు
రామారావు గారికి ఒక హితవు చెప్పాలి.
రైట్ అడుసుమిల్లి గారు
ఎందుకు ముఖ్యమంత్రి
రామారావు గారికి
చెప్పండి ఫైనల్గా, సమయం లేదు.
గారు కోర్టుకు వెళ్ళటం లేదు ఒక్కరు
వీరబ్రహ్మం
రాజకీయాల్లో పైకి రావాలని
చెప్పండి.
గారు ప్లీజ్.
కోరుకునేవాడుగా ఒక హితవు చెప్పాలి నేను. ఎందుకంటే రామారావు గారు దయచేసి వినండి, మీరు కుర్రోడు, రాజకీయంగా పైకి రావాలి, మీరు అటువంటి ప్రజలు సేవ చేయడానికి పైకి రావాలి మీకు.
చెప్పండి
ఎందుకంటే మీ నాయకుడిని బట్టి ఉంటుందండి. నాయకుడు ఎప్పుడైతే మీరు సుమతి శతకంలో ఒక చిన్న శ్లోకం, ఒక పద్యం ఉంటుంది వినండి. అక్కరకు రాని చుట్టము, రణమున పారని గుర్రము, మొక్కిన వరమియ్యని వేలుపు, గక్కున విడవంగ వలయు సుమతి. ఎందుకంటే మీరందరూ కష్టపడి రావాలి కావాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని తెచ్చుకుంటే మీ అందరి భవిష్యత్తు అంధకారంలో నెట్టాడండి ఆయన. మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ పాలకుడైనా అవినీతి చేసినా లేకపోతే ఏదైనా చిన్న అక్రమాలు చేసినా మళ్ళీ మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుంది కొద్ది వ్యవధి తర్వాత. జగన్మోహన్ రెడ్డి జనాల్లో భయాన్ని సృష్టించాడు. ఆ భయం అతన్ని ఎట్టి పరిస్థితులు ఈ YCP పార్టీ కానీ ఇతను ఆచూకీ ఆనవాలు ఉండదు భవిష్యత్తులో. దయచేసి మీ దారి వెతుక్కోండి. ఎవరిని కూడా మీరు రాజకీయంగా మేము చెప్పేది మేము పెద్దవాళ్ళని చెప్తున్నాం, మీ భాష కానీ అనవసర ఆరోపణ కానీ చేయకుండా ఓపికగా ఉంటే మీరు రాజకీయంగా ఈ పార్టీ కాదు ఇంకో పార్టీలోనే భవిష్యత్తు ఉంటుంది మీకు.
రైట్ రైట్ అడుసుమిల్లి గారు, రైట్, సమయం లేదు, క్షమించాలి.
మీరు ప్రజాసేవ చేయాలనుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు ముందుకెళ్ళండి.
ఇక్కడ
కానీ
రైట్ రైట్
ఒక అంశం అండి సార్, శ్రీనివాసరావు గారు, ఒక్క అంశం అండి.
దొంగల్ని ఇటువంటి భాష మాట్లాడిన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో సమర్థించకండి.
మీకు నేను ఒక్క అంశం రిక్వెస్ట్ చేస్తున్నా.
మీరు ఎట్టి పరిస్థితి మీకు నేను హితవు చెప్తున్నాను, నేను మీకు హితవు
ప్లీజ్, సమయం లేదు.
కూటమి ప్రభుత్వం
రామారావు
చెప్తున్నాను.
వచ్చిన తర్వాత
Take it.
గారు ప్లీజ్ ప్లీజ్.
ఒక్క సెకండ్ చందు గారు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి దమనకాండ, YCP సానుభూతి పరులు ఇళ్ల మీద చేసినటువంటి దాడిని శ్రీనివాసరావు గారు గుర్తు చేస్తున్నా. వీటన్నిటిని కూడా మీరు విశ్లేషించండి. వీటన్నిటిని కూడా మీరు నేను ప్రజాస్వామ్య ఆకాంక్ష, ప్రజాస్వామ్యం పరిడి వెళ్ళాలని ఆకాంక్షించేటటువంటి ప్రజాస్వామ్యవాదిని, ఆ కోణంలోనే నేను మాట్లాడుతున్నా. నేను మా పార్టీలో సంబంధించినటువంటి వ్యక్తులు తప్పు చేస్తే శిక్షించొద్దు అని నేను ఎక్కడా మాట్లాడలేదండి దయచేసి. అయితే ఆ యొక్క చర్య తీసుకునేటువంటి విధానంలో లోపభూయిష్టమైనటువంటి విధానాలు ఉన్నాయనేదని నేను ప్రశ్నిస్తున్నాను. లోపభూయిష్టమైనటువంటి విధానాలు ఏంటంటే, ఏదైతే జోగినేని మణి అనేటువంటి వ్యక్తి అప్పటికప్పుడు కేసు పెట్టాడండి. ఎప్పుడో అప్పుడే చర్యలు తీసుకోవచ్చు కదా. 9 నెలల క్రితము ఈ ప్రభుత్వం ఏమైనా నిద్రపోతుందంటే పోసాని కృష్ణమురళి గురించి ఈ రోజు మాట్లాడుతున్నారు సుజాత గారు. నేను వాడు అంటాను, వీడు అంటున్నాను. ఎందుకు మీరు కంప్లైంట్ కట్టలేదు?
మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసులు తీసుకునేవాళ్ళ సార్?
గవర్నమెంట్ వచ్చినప్పుడు మీకున్నటువంటి ఆర్ద్రత, నేను మీకు వ్యక్తిగతంగా చెప్తున్నానండి సుజాత గారు, మీకు మనసులో మీకు కోపం
ఏం మాట్లాడుతున్నారు? మీ ప్రభుత్వంలో కేసులు తీసుకునే వాళ్ళ బాధితులు ఎవరైనా
రైట్ రైట్ రైట్, సమయం
ఉంటే, మీకు
పోలీస్ స్టేషన్
లేదు,
కక్ష ఉంటే, మీకు
కి వెళ్తే తిరిగి
క్షమించాలి.
ఆర్ద్రత ఉంటే మీరే కంప్లైంట్ చేసి ఉండొచ్చు కదా.
బాధితుల మీదే కేసులు పెట్టారు మీరు.
ఎన్నో
దళితుల మీదే
అదేం చేయరు.
ఒక నిమిషం, ఒక నిమిషం
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారు.
వేదిక వచ్చి
సుజాత్ గారు, సమయం లేదు.
బాధితులు ఎవరైనా కేసు పెట్టడానికి వెళ్తే తీసుకున్నారా?
చర్చ అంటే ప్యారడీ గారడీ డైలాగులు మాట్లాడటం
రామారావు గారు,
మణి అనే వ్యక్తి 2 సార్లు వెళ్ళాడు, కేసు తీసుకోలేదు.
మానుకోండి దయచేసి. ప్రజాస్వామ్య స్ఫూర్తితోటి కొనసాగండి, రాజ్యాంగ స్ఫూర్తితోటి మాట్లాడండి, చట్టబద్ధంగా మాట్లాడండి.
మూడోసారి కేసు కట్టినా కూడా వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అది తెలుసా
రైట్
మీరు
మీకు?
రైట్, ఆ కేసు పెట్టినటువంటి వ్యక్తి కూడా
ప్రజాస్వామ్య వాదులుగా ఉండండి అని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
ఎప్పుడో హత్య చేశాడని చెప్పి.
చెప్పింది ఒకటే, నిద్రలేని రాత్రులు గడిపాము, మా నేతని ఇన్ని మాటలు అన్నారు, అవి ఇవి అంటూ కూడా మాట్లాడారు. సో ఏదైనా కక్షపూరితంగా వ్యవహరించాలి అంటే వెంటనే.